సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో జరిగే బీఫార్మసీ మొదటి సంవత్సరం పరీక్షలో mass copying. B Pharmacy first year backlog పాస్కు అడ్డదారులు ఓ ఫంక్షన్ హాల్కు రహస్యంగా పరీక్ష పేపర్లు, ఆన్సర్ షీట్లు తెచ్చి రాయిస్తున్న సెంటర్ నిర్వాహకులు. ఇతర రాష్ట్రాల బ్యాక్లాగ్ విద్యార్థుల నుంచి కళాశాల నిర్వాహకుల భారీ వసూళ్లు కోదాడలో చర్చనీయాంశంగా మారిన వ్యవహారం.
నా పేరు పందిటి నవీన్ కుమార్ మాదిగ. నేను మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ సూర్యాపేట జిల్లా కన్వీనర్ని. ఏదైతే కోదాడలో ఫార్మసీ కాలేజీలు ఎగ్జామ్స్ని అడ్డుపెట్టుకొని విద్యని వ్యాపారం చేసి అమ్ముతున్నారు. telangana ఆంధ్రాకు సరిహద్దు ప్రాంతమైన కోదాడలో విద్యా సంస్థలు ఎక్కువగా ఉండటం వలన ఇప్పుడు మొన్న బీ ఫార్మసీ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి. అయితే ఈ కాలేజీలో 5 కాలేజీలో ఏం జరుగుతుందంటే వేరే రాష్ట్రాల నుంచి విద్యార్థులు వచ్చి చదువుకుంటున్నారు. వాళ్ళు మొదటి సంవత్సరం నుంచి ఇప్పుడు ఫోర్త్ ఇయర్కి వచ్చారు. మొదటి సంవత్సరంలోనే కొన్ని బ్యాక్లాగ్ పోస్టులు ఉండటం వలన వాళ్ళు ఇప్పటికే ఈ పాస్ కాకపోవటం వలన వాళ్ళు ఏదైతే గవర్నమెంటు ఇది మీకు ఇచ్చే లాస్ట్ ఛాన్స్గా భావించి ఎగ్జామ్స్ టైంలో కొన్ని ఒక కాలేజ్ వీళ్ళ దగ్గర ఎవరైతే పాస్ కాని విద్యార్థులు ఉన్నారో వాళ్ళ దగ్గర లక్షల అమౌంట్ తీసుకొని ఒక్క ఎగ్జామ్కి లక్షలు డిమాండ్ చేస్తూ ఎగ్జామ్స్ వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని వేరే ప్రైవేటు భవనాల్లో ఎగ్జామ్స్ నిర్వహించి, అంతేకాకుండా ఎగ్జామ్ అయిపోయినాక తీసుకొచ్చి ఆ ఎగ్జామ్ సెంటర్లో ఒప్పచెప్తున్నారు. కావున ఎవరైతే జేఎన్టీయూ అధికారులు ఉన్నారో వీళ్ళపైన యథేచ్ఛగా నడుపుతున్న ఈ ఎగ్జామ్స్ మరి కాలేజీ యాజమాన్యాల మీద చట్టపరమైన చర్యలు తీసుకొని కాలేజీని సీజ్ చేయాలి. అంతేకాకుండా కోదాడ కాలేజీలని ప్రక్షాళన చేయాలి. ప్రక్షాళన చేయకపోతే కోదాడలో ఎన్ని అయితే కాలేజీలు ఉన్నారో ఈ కాలేజీలు అందరూ విద్యని వ్యాపారం చేసి అమ్ముతున్నారు. విద్య చాలా నిర్వీర్యం అయిపోతుంది. కోదాడకు ఒక చరిత్ర ఉన్నది విద్యా సంస్థలు అంటే. ఈ విద్యా సంస్థల పేరు మీద వ్యభిచారం చేస్తున్నారు వీళ్ళు. ఈ కాలేజీలని సీజ్ చేయాలి. అదేవిధంగా జేఎన్టీయూ తక్షణమే వీటిపైన చర్యలు తీసుకొని సీజ్ చేయాలని కోరుకుంటున్నాము.
పేరు కర్ల ప్రేమానంద్. నేను Bahujan Student Federation of India రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నాను. అయితే నిన్న తెలిసిన విషయం ఏంటంటే, కోదాడలో ఉన్న 5 ఇంజనీరింగ్ కాలేజీలలో అందరూ కుమ్మక్కయ్యి ఒక పరీక్షా కేంద్రంలో ఒక సెంటర్ని చేసుకొని విద్యని వ్యాపారం చేసి, అంటే ఒక ఎగ్జామ్కి డబ్బులు డిమాండ్ చేసుకుంటా వాళ్ళని విద్యని వ్యాపారం చేసుకుంటా వాళ్ళ సామర్థ్యాన్ని, విద్యార్థుల సామర్థ్యాన్ని బయటికి రానియకుండా వాళ్ళని అంతే లోపల పెట్టుకొని ఇట్లా పైసలు తీసుకొని ఎగ్జామ్ రాపిస్తున్నారు. అది కూడా కాలేజీలో కాకుండా బయట, ఎందుకంటే కాలేజీలో సీసీ కెమెరాలు ఉంటాయి కాబట్టి.
సో దీన్ని ఎడ్యుకేషన్ హబ్గా, అంటే కోదాడకు ఒక చరిత్ర ఉన్నది. వాస్తవంగా ఎడ్యుకేషన్ హబ్గా ఉన్న కోదాడని 5 ఇంజనీరింగ్ కాలేజీలు ఎక్కడ telangana రాష్ట్రంలో ఎక్కడ ఉన్నాయో లేవో కానీ కోదాడలో అయితే ఉన్నాయి. ఇంత మంచి ఉన్న telangana కోదాడ పేరుని దీన్ని చెడగొట్టడానికి చూస్తున్న ఏదైతే యాజమాన్యాలు ఉన్నాయో వాటిపైన జేఎన్టీయూ చర్యలు తీసుకొని ఖచ్చితంగా వాటి గుర్తింపు రద్దు చేయాలి, లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని ఇక్కడ ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా విద్యార్థులు పక్క రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారంటే మన స్టాండర్డ్స్ ఏంది, కోదాడకున్న విద్యపై ఉన్న కోదాడకున్న స్టాండర్డ్స్ ఏందని చూసుకుంటే వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారు. అంటే దాన్ని బట్టి మీరు ఇంకా నాణ్యమైన విద్యని ఇవ్వాల్సింది పోయి విద్యని వ్యాపారం చేసుకుంటా, విద్య వ్యభిచారం చేసుకుంటా ఏవైతే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో, ఏవైతే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయో అవి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నాయి. రీసెంట్గా ఒక 2-3 ఇన్సిడెంట్లు అయినాయి కూడా, వాటి మీద కూడా జేఎన్టీయూ స్పందించకపోవడం బాధాకరం. మేము మెయిల్స్ పెడుతున్నాం, పొయ్యి ఇస్తున్నాం కూడా మమ్మల్ని కూడా లెక్క చేస్తలేరంటే విద్యా వ్యవస్థ ఏ రీతిగా ఉన్నదో మనం అర్థం చేసుకోవాలి. ఒక బీటెక్ విద్యార్థి, ఒక బీఫార్మసీ విద్యార్థి if he is not knowledgeable, అంటే వాడికి ఏం తెలియకుండా బయటకు వస్తుందంటే ఒక పిల్లగాడు కానీ ఒక పిల్ల కానీ బీఫార్మసీ కానీ లేకుంటే బీటెక్ కానీ ఒక పిల్లవాడు బయటకు వస్తున్నాడంటే ఏం తెలియకుండా జ్ఞానం లేకుండా వస్తున్నాడంటే రేపు నీ ప్రాణానికే ప్రమాదం. నువ్వు పోయి తలకాయ నొప్పి టాబ్లెట్ పెడితే వాడు కడుపు నొప్పి టాబ్లెట్ ఇస్తాడు, అప్పుడు ఏం చేస్తావు నువ్వు? చచ్చిపోతావు అన్యాయంగా. అట్లా నీ రాష్ట్రంలో కావచ్చు, పక్క రాష్ట్రం నుంచి వచ్చిన చదువుకున్న వాళ్ళు కూడా కావచ్చు, ఇట్లా పెయిడ్ సర్టిఫికేట్ తీసుకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళ సర్టిఫికేట్స్ గుర్తింపును రద్దు చేయాలా, ఆ కాలేజీ గుర్తింపును రద్దు చేయాలని హెచ్చరిస్తున్నాం. జై telangana, జై భీమ్, జై భారత్.